మీరు చూస్తున్నది V NEWS. నా పేరు విజయ్. మహిళలను కోటీశ్వరులను చేస్తాం, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తెలంగాణ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. సచివాలయంలో ఏర్పాటు చేసిన కలెక్టర్ల సదస్సులో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామని తెలిపారు. ఆయా బ్యాంకు ద్వారా స్వయం సహాయక సంఘాలకు నాలుగు వందల ఎనభై కోట్ల రుణాలను ఇప్పించామని వెల్లడించారు. మహిళలకు వడ్డీ లేని రుణాలు అందిస్తున్నామని పేర్కొన్నారు. చూస్తూనే ఉండండి V NEWS ప్రజాపక్షం.